విశాఖను ఎక్కడికో తీసుకువెళ్లాల్సిన అవసరం లేదని, ముందు అప్పుల కోసం పెట్టిన తాకట్ల నుంచి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ విడిపిస్తే చాలు, విశాఖను ఎకనామిక్ గ్రోత్ ఇంజన్గా మార్చి అభివృద్ధితో పరుగులు పెట్టిస్తామని చెబుతున్న ముఖ్యమంత్రి లూలు మాల్ను ఎందుకు వెళ్లగొట్టారు? హెచ్ఎస్బీసీని ఎందుకు పంపించేశారు? విశాఖ ఐటీకి ఎటువంటి సదుపాయాలు కల్పించకుండా ఎందుకు పడుకోబెట్టారు? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు అంగీకరించి అనుబంధ సంస్థలను ఎందుకు దెబ్బతీశారు? బంగారు బాతు లాంటి గంగవరం పోర్టులో ప్రభుత్వ వాటాలు ఎందుకు రెండో కంటికి తెలియకుండా కారు చౌకగా అమ్మేశారు? పదిహేడు వందల ఎకరాల కాపులుప్పాడ కొండపైన లక్షల కోట్ల పెట్టుబడులతో డేటా సెంటర్ కాకుండా పిచ్చి మొక్కలు ఎందుకు మొలుస్తున్నాయి? వంటి వాటికి ముందు ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి. ముప్పై ఒక్క మంది ఎంపీలు ఉండి కేంద్ర ప్రభుత్వం ఇస్తానన్న రైల్వే జోన్కు భూములు అప్పగించలేదని, అసమర్థత, అవినీతి ప్రభుత్వానికి నేతృత్వం వహిస్తున్న జగన్ విశాఖను అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్తానంటే హాస్యాస్పదంగానే ఉంది.
ఉత్తరాంధ్ర ప్రజల్ని ఏ విధంగా నమ్మబలికి ఇవాళ ఓట్లు అడుగుతా ఉన్నాడో మాకైతే అర్థం కావట్లేదు. ఏం జగన్మోహన్ రెడ్డి గారు, మీరు లూలు మాల్ని ఎందుకు తరిమేశారు? హెచ్ఎస్బిసిని ఎందుకు సాగనంపేశారు? కనీసం IT హబ్గా తీర్చిదిద్దానని చెప్పి ఉత్తరాంధ్రాని, ముఖ్యంగా విశాఖని గంజాయి హబ్గా తీర్చిదిద్ది ఇవాళ అభివృద్ధి కాదు కదా, ఉపాధి కాదు కదా, ఏమీ లేకుండా ఉత్తుత్తి ఆంధ్రాగా మీరు మిగిల్చారు. ఇప్పటికే ఋషికొండని బోడిగుండు కొట్టేశారు మీరు. రేడియంట్ ఆస్తిని మీ ఎంపీ కట్టబెట్టారు. దస్పల భూముల్ని మీ యొక్క ఫార్మా కంపెనీ యజమానికి, మీ తొత్తుకి దారాదత్తం చేశారు. ఎన్సిసి భూముల్ని మీ మంత్రి కొట్టు సత్యనారాయణ సంస్థకి రాయించేశారు. ఆఖరికి రామానాయుడు స్టూడియోని రియల్ ఎస్టేట్ వ్యవహారంగా మీరు వాటాలు పంచుకున్నారు. విస్సన్నపేటలో మీకు వాటాలు అందలేదా ముఖ్యమంత్రి గారు? ఇంకా ఏం మిగిల్చారని చెప్పి విశాఖను ఉద్ధరిస్తామని చెప్పి విశాఖలో కూర్చొని పరిపాలిస్తామంటున్నారు మీరు. వేల కోట్ల రూపాయలు ఆస్తుల్ని కూడగట్టి సిఆర్జెడ్ నిబంధనలు తొంగలో తొక్కి సముద్ర తీర ప్రాంతం అంతా కూడా వైసీపీ నాయకులు కబ్జా చేయలేదా?
ఇంకా నిన్న ఇవాళ ముఖ్యమంత్రి అంటారు ఐకానిక్ సచివ ఐకానిక్ సచివాలయం కడతారట. ఐకానిక్ సచివాలయం కట్టడానికి ఒక బస్ బేని, ఒక ఫ్లోటింగ్ బ్రిడ్జ్ని కట్టలేనటువంటి అసమర్థుడు ఐకానిక్ సచివాలయం కడతారా? ఇన్నోవేషన్ సెంటర్లు కడతారంటున్నారు. ఉన్న ఇన్నోవేషన్ సెంటర్లు ఉన్న కంపెనీలు కాస్త తరిమేశారు, ప్రభుత్వ భవనాలకి ఇచ్చేశాడు. ఇంకా కొత్తగా ఏంటి కడతారండి ఇన్నోవేషన్ సెంటర్? నాలెడ్జ్ ఇన్స్టిట్యూట్ పెడతారంటాడు. ఐదేళ్లలో నిరుద్యోగులు బాగా పెంచేసి ఇప్పుడు ఇన్నోవేటివ్ నాలెడ్జ్ ఇన్స్టిట్యూట్ పెట్టి ఎవరికి మీరు నాలెడ్జ్ చెప్తారు? నిరుద్యోగులు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పెంచేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిది కాదా? అబద్ధాలు ఆడటానికి ఒక హద్దు పద్దు ఉంటుంది. ఉత్తరాంధ్ర ప్రజలు మంచివారు కాబట్టి, అమాయకులు కాబట్టి జగన్మోహన్ రెడ్డి నోటికి సోచినట్టు ఏది మాట్లాడుతుంటే అది వింటారనుకోవడం ఆయన అవివేకం. మనం చూసాం, కొత్తగా స్టేడియం నిర్మిస్తారట. ఉన్న స్టేడియం ఏమిచ్చి ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టేసి ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేసి కొత్తగా స్టేడియం కడతాడు ఈయన. విశాఖలోని ఎంపీ భార్యకి బిడ్డకి ఇవాళ భద్రత లేదు, వాళ్ళకి రక్షణ కరువు అయిపోయింది. తహసీల్దార్ని రియల్ ఎస్టేట్ వ్యవహారంలో హత్య చేశారు. గతంలో కంటే ఇప్పుడు విపరీతంగా దొంగతనాలు, దోపిడీలు, హత్యలు పెరిగిపోయింది. ఇంత జరుగుతున్నా జగన్మోహన్ రెడ్డి నిమ్మకి నీరెత్తినట్టున్నారు. ఇంకా జగన్ వస్తే విశాఖకి హత్య రాజకీయాలు విరాజాండం చేస్తాయి. విశాఖ వాసులు, ఉత్తరాంధ్ర వాసులు భయభ్రాంతులకు గురవుతారు. ఈ జగన్ కపట నాటకాన్ని ఉత్తరాంధ్ర ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. బీసీ నాయకుల మీద, ఎస్సీ నాయకుల మీద కక్ష సాధింపు చర్యలు చేశారు. మాస్కడిన పాపానికి సుధాకర్ని అనేటువంటి వైద్యుణ్ణి బలిగొన్నారు. వీళ్ళ విశాఖ వచ్చి విశాఖ వాసుల్ని, ఉత్తరాంధ్రాన్ని ఉద్ధరించేది. అసలు మేము ఒకటే అడుగుతున్నాం, ఇంకా విశాఖలోని ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి అన్నయ్య కానీ ఏమి దోచుకోవడం మిగిలిందని చెప్పి అడుగుతా ఉన్నాం. ఏం వైజాగ్ విజన్ కాదు, విజన్ విజయవాడని, విజన్ కర్నూలు అని ఎందుకు పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఆయనకి ఇష్టమైన కడపని కడప విజన్గా ఎందుకు పెట్టలేదు? కేవలం విజన్ వైజాగ్ని ఎందుకు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల తర్వాత ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో దేనికి ఇప్పుడు విజన్ వైజాగ్ గుర్తుకొచ్చింది? కేవలం విశాఖలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పాతిక వేల కోట్ల రూపాయల ఆస్తులు ఏదైతే కూడబెట్టాడో వాటిని కాపాడుకోవడానికి, ఇక్కడ వాళ్ళ అన్నయ్య దోచుకున్నవి దాచుకోవడానికి ఇక్కడ పాగా వేయాలనుకోవడం ఈ జగన్ దుర్మార్గమైనటువంటి ఆలోచన.
నాలుగున్నర సంవత్సరాలు ముద్ర ఎదుర్కొని విశాఖపట్నం మీద వేళ అకస్మాత్తుగా అవ్యాజమైన ప్రేమ చూపిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు విశాఖపట్నం పర్యటనలో పారిశ్రామికవేత్త సమావేశం పెట్టిన సమావేశం ఇది ఒక పెద్ద, దాన్ని ఏమంటామంటే హాస్యాస్పదమైన కార్యక్రమం. చరిత్రలో పూర్వం ముష్కరులు భారతదేశం దండెత్తి ఆస్తులు ఎలా పట్టుకుపోయారో ఆ విధాన ముందుగానే వాళ్ళ సైన్యం వచ్చింది. ఈ నాలుగు సంవత్సరాల కాలంలో ఆ రెడ్డి, ఈ రెడ్డి, ఇంకో రెడ్డి రకరకాల వ్యక్తులు కలిసి వందల వేల కోట్ల రూపాయల భూములు దోచుకుని చివరికి వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి వేళ విశాఖపట్నంలో ప్రవేశించాడు. ఇవాళ ఏమంటాడు జగన్మోహన్ రెడ్డి? వచ్చే ఎన్నికల్లో నెగ్గిన తర్వాత ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తారని, ఇక్కడే ఉండిపోతారని చెప్తున్నాడు. ఇప్పుడే ఎందుకు ఉండిపోలేదు? మరి ఇప్పుడే ఎందుకు రాలేదు వైజాగ్? మీరు మీరు రిషికొండ ప్యాలెస్ మీ కుటుంబానికి నచ్చిందని డెవలప్ చేశారా? ఆ ప్యాలెస్ రావడానికి అవాంతరానికి రాలేకపోయారా? మీ వంది మాదిరిలో మీ అనుయాయులు వందల వేల కోట్ల రూపాయలు లూట్ చేస్తుంటే అందులో మీకున్న వాటాలతో స్థిమితంగా తాడేపల్లి ప్యాలెస్ ఉన్నారని జనసేన పార్టీ ప్రశ్నిస్తుంది. మరి మన చిన్నప్పుడు చూసేవాళ్ళు కొంతమంది విదేశకులు వాళ్ళ గుర్తు కోసం మన ఇంటి ముందు ఉదయాన్నే చెట్టు ఎక్కి, అమ్మ ఉదయాన్నే నేను ప్యారిస్లో ఉన్నాను, నేను మధ్యాహ్నం లండన్లో ఉన్నాను, నేను రాత్రి జపాన్లో ఉన్నాను అని మనకి ఇంపైన కబుర్లు జపాన్ కోసం, ప్యారిస్ కోసం, ఢిల్లీ కోసం చెప్తూ చివరిలో కొంచెం అన్నం పెట్టమ్మా తల్లి కడుపు ఆకలేస్తున్నట్టుగా ఇలా జగన్మోహన్ రెడ్డి ప్రసంగం అటువంటి విదేశీయ ప్రసంగంలా ఉంది. ముప్పై లక్షలు ముప్పై లక్షలు ఉద్యోగాలు ఇచ్చాం, చిన్న మధ్యతరగతి పరిశ్రమ పెట్టామంటే ఆ లెక్కలందరికీ తెలుసు. ఈరోజు మీరు ఎక్కడ పెట్టారు, ఎన్ని కంపెనీలు వచ్చినాయి, ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయగలరా, మీకు దమ్ముంటాయని జనసేన పార్టీ మీకు సవాల్ విసురుతుంది. ఇవాళ ఏదైతే ఎంఎస్ఎంఈ కంపెనీలు ఉన్నాయో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలక్ట్రికల్ రేటు పెంచడం వల్ల, ప్రాపర్టీ ట్యాక్స్ పెట్టడం వల్ల ఎన్ని ఎంఎస్ఎంఈలు మూతపడిపోయినాయో మీ ప్రభుత్వానికి తెలీదా? ఈవేళ ఇక్కడున్న పెద్ద కంపెనీలు మీరు అధికారంలో రాకముందు ఇచ్చిన హామీ ఏంటి? ఇక్కడున్న కంపెనీల్లో డెబ్బై శాతం ఉద్యోగాలు స్థానికంగా ఇస్తామని చెప్పి ప్రజలు మీరు మభ్యపెట్టలేదు ఆ రోజు ఎన్నికల ప్రసంగంలో. మీరు వచ్చిన తర్వాత ఇక్కడున్న భారీ పరిశ్రమలు వాళ్ళ అవసరాల కోసం పక్క రాష్ట్రాల్లో మెటీరియల్స్ తయారు చేయించుకుని అక్కడి నుంచి తెచ్చుకుంటుంటే ఇక్కడున్న ఎంఎస్ఎంఈలు మూతపడిపోతుంటే, ఇక్కడ రావాల్సిన జిఎస్టీ ఈ రాష్ట్ర ఖజానాకు రాకుండా పక్క రాష్ట్రాలు తరలిపోతుంటే మీరు ముద్దు నిద్రపోయారా? మీరు మీ మంత్రి గుడివాడ అమర్ ఒక్క పరిశ్రమ తెచ్చినట్టు కానీ, ఒక్క పరిశ్రమ రక్షించినట్టు కానీ, ఉపాధి కల్పించినట్టు కానీ, స్కిల్డ్ లేబర్ డెవలప్ చేసినట్టు కానీ, యువతకు ఉపాధి కల్పించినట్టు కానీ, ట్యాక్స్ పెంచినట్టు కానీ ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయగలరా? ఇవాళ ఎంఎస్ఎంఈలు జీవన మరణ సమస్యలు కొట్టుమిట్లాడుతున్న విషయం తెలియదా? ఇవాళ విశాఖపట్నం పరవాడ సంచిలో కానీ ఏ సంచి తీసుకున్న చిన్న కంపెనీలు పూర్తి స్థాయిలో విలవిల్లాడటం విలవిల్లాడటం మీ కంపెనీ మీకు కంటికి కనిపించలేదా? మీ స్థానిక రాజకీయ నాయకుల అవసరాల కోసం, మీ అవినీతి కార్యక్రమాల కోసం పారిశ్రామికవేత్తలు భయపెట్టడం వాస్తవం కదా? ఈవేళ ఈవేళ పెట్టిన మీరు రెండు వేల మంది పారిశ్రామిక సమావేశాన్ని జనసేన పార్టీ ఎలా చూస్తుందంటే, ఉత్తరాంధ్రలో ఉన్న ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలను నెగ్గించుకోవడానికి అవసరమైన ఆర్థిక వనరుల్ని సమకూర్చుకోవడానికి కొంతమంది పారిశ్రామికవేత్తల్ని భయపించో బెదిరించో వాళ్ళ అవసరాలు ఏదైనా తీరుస్తామని వాళ్ళ దొంగ హామీలు ఇచ్చో వాళ్ళ నుంచి మీరు కోట్లాది రూపాయలు దండుకోవడానికి పెట్టిన సమావేశంగా జనసేన పార్టీ భావిస్తుంది. కానీ ఇందులో మీరు చిత్తశుద్ధి ఉందని భావించడం లేదు. మీరు నిజంగా పరిశ్రమ అభివృద్ధి చేయాలంటే మీరు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసి వెంటనే మీరు మొదలు పెట్టారు. కేవలం ముప్పై రోజులు ఎన్నికల్లో ఉండగా నాలుగు నెలల పదకొండు నెలలు అయిపోయిన తర్వాత ఈవేళ మీరు పెట్టి చేసి ఉద్ధరించదే ఉంది. ఈవేళ కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టిన సమావేశానికి విలువే ఉందని కూడా జనసేన పార్టీ పిలిచిస్తుంది. మీ డబ్బులు లేక మీ చేతకాని ప్రభుత్వంతో హెచ్డిఎఫ్సి బ్యాంక్ లాంటి దాన్ని తాకట్టు పెట్టిన హెచ్డిఎఫ్సి బ్యాంక్కి మీ సెక్రటరియట్ తాకట్టు పెట్టిన మీరు ఈవేళ ఇక్కడే అభివృద్ధి చేస్తారు. విశాఖపట్నంలో విలువైన స్థలాన్ని తాకట్టు పెట్టిన మీరు మీరే అభివృద్ధి చేస్తారు. విశాఖపట్నంలో ఉన్న వందలాది ఎకరాలని లూట్ చేసిన మీరు మీరే అభివృద్ధి చేస్తారు. ఇలా సాక్షాత్తు తిరుపతి కొండ మీద ఉన్న వెంకన్న బాబు కూడా దేవుడు అయినప్పటికీ మీ దుర్మార్గాన్ని చూసి భయపడుతున్నాడు. ఒకవేళ నా కొండని ఆస్తులను కూడా ఎక్కడైనా తగ్గ పెట్టేస్తారు మీ ముఖ్యమంత్రి. మీ పరిపాలన అలా ఉంది. మీకు మిగిలిన తిరుపతి వెంకన్నబాబు ఆస్తులు తనఖా పెట్టలేదు. ఈ స్థాయిలో మీరు దుర్మార్గాలు చేసిన తర్వాత, ఈ స్థాయిలో మీరు అవినీతి చేసిన తర్వాత మిమ్మల్ని నమ్మి ఏ పారిశ్రామికవేత్త ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తాడు? మిమ్మల్ని నమ్మి ఏ పారిశ్రామికవేత్త కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తాడు? మిమ్మల్ని నమ్ముకున్న యువత ఉద్యోగాలు లేకుండా వలసపోతున్నారు మీ కంటికి కనిపించడం లేదా? చాలా హాస్యాస్పదం. ఓ జోకర్లా మాట్లాడారు. వ్యవసాయ రంగం బ్రహ్మాండంగా డెవలప్ చేశారు. ఇవాళ విశాఖపట్నం రూరల్ జిల్లాలో ఛాలెంజ్ చేసిన జనసేన పార్టీ ఒక్క ఎకరానికి ఐదు సంవత్సరాల కాలంలో ఎడిషనల్ గా సాగునీరు ఇచ్చారా? ఒక్క ఎకరానికి సాగునీరు పెరిగిందా? సాగునీరు లేక, సరైన కాలువలు లేక, సరైన వాళ్ళకి ఆదరణ లేక గత సంవత్సరం రైతులు నష్టపోతే మీరు ఏ రైతుకైనా సహాయం చేశారు? మీరు రైతులకు సంబంధించి కానీ, వ్యవసాయానికి సంబంధించి కానీ, పరిశ్రమకు సంబంధించి కానీ మీరు శ్వేతపత్రాన్ని రిలీజ్ చేస్తే మేము మీడియా ముఖంగా మీతో చర్చించడానికి, మీ తప్పులు ఎత్తి చూపడానికి, మీ విధ్వంసాన్ని పూర్తి ఆధారాలతో నిరూపించడానికి జనసేన పార్టీ సంసిద్ధంగా ఉంది.